మీ araku tribal boy. చూడండి, నేనైతే ఈరోజు కొండ దగ్గర అయితే వచ్చాను చూడండి. కొండ దగ్గర వచ్చినప్పుడు అయితే దారి మధ్యన అయితే ఇదిగో చూడండి, అడవి నిమ్మ చెట్టు అయితే కనబడింది చూడండి. అడవిలో ఉండి ప్రతి పళ్ళు మీకు చూపించాలనుకుంటున్నాం ఫ్రెండ్స్. అవి ఇప్పుడు మాకు first of all కనబడిన చెట్టు అయితే అడవి నిమ్మ చెట్టు చూడండి. అడవి నిమ్మకాయలు ఎటువంటివో చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే మనం యూజ్ చేసుకుంటున్నాం కదా నిమ్మకాయలు, ఆ నిమ్మకాయ చెట్టు మాదిరిగానే ఉంటుంది చెట్టు మొత్తం చూడండి. ఇదిగో చెట్టు మొదలైతే ఈ విధంగా ఉంది చూడండి. వాటి ముళ్ళు అయితే చూడండి ఏ విధంగా ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఉన్నాయి కదా మనకు ప్రజెంట్ మనం తింటున్నాం, యూజ్ చేసుకుంటున్నాం నిమ్మకాయలు, అటువంటి ముళ్ళులే చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నిమ్మకాయలు కాసి ఉన్నాయి చూడండి. ఇదిగో నిమ్మకాయలు కోస్తాను చూడండి. ఇదిగో అడవిల్లో సహజంగా దొరుకుతుంటాయి ఫ్రెండ్స్ ఈ నిమ్మకాయలు. ఎవరు వీటిని యూజ్ చేసుకోరు, ఇవి మామూలుగానే పక్షులకు ఉపయోగపడతాయి చూడండి. ఎంత కష్టతరంగా ఉందో నేను కోసుకోవడానికి కూడా చూడండి. ఇదిగో అడవి నిమ్మకాయలు ఇటువంటివి చూడండి ఫ్రెండ్స్. నేనైతే చాలానే కాసున్నాయి పైకి చూడండి. ఇదిగో అడవి నిమ్మకాయలు ఇవి. ఇది మనం తింటామో తినమో కూడా నాకు తెలీదు, పెద్దలకి అడిగి తెలుసుకోవాలి చూడండి. పప్ప స్మెల్ అయితే మరి మన యూజ్ చేసుకుని తినే నిమ్మకాయల మాదిరిగానే ఉన్నాయి చూడండి, గోలికాయల మాదిరిగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇటువంటి అడవి నిమ్మ చెట్లు మీ ప్రాంతంలో కూడా ఉన్నాయో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మాకు తెలియజేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ అడవి నిమ్మ చెట్టుకైతే నాకు తెలిసి 10 లక్షల వ్యూస్ రావాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. వస్తాయో రావో నాకు తెలీదు. ప్రజెంట్ అయితే వ్యూవర్స్కి అందరికి చూపించాలనుకొని ఈ చిన్ని వీడియో చేసి చూపించాను ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.